Thalapathy Vijay తమిళనాట ఓ ప్రభంజనం. ఫ్లాప్ టాక్ వచ్చిన చిత్రాన్ని కూడా విజయ తీరాలకు చేర్చే చరిష్మా విజయ్ సొంతం. ఈ ఏడాది సంక్రాంతికి రిలీజైన వారిసు ఈ విషయాన్ని మరోసారి రుజువు చేస్తుంది. 200 కోట్లకు పైగా గ్రాస్ని వసూలు చేసి ట్రేడ్ నిపుణుల్ని ఆశ్చర్యపరిచింది. విజయ్ గత చిత్రం మాస్టర్ తమిళనాట ఇండస్ట్రీ రికార్డుని నెలకొల్పింది. మాస్టర్ని తెరకెక్కించిన లోకేష్ కనకరాజ్తో విజయ్ మళ్లీ ఓ భారీ ప్రాజెక్టు చేస్తున్నాడు. లోకేష్ కనకరాజ్ తెరకెక్కించిన ఖైదీ చిత్రం బ్లాక్ బస్టర్. విక్రమ్ మూవీ మరో ఇండస్ట్రీ హిట్గా రికార్డుకెక్కాయి. అలాంటి లోకేష్ కనకరాజ్ దళపతి విజయ్ నటించే 67 చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నాడు. విజయ్కి హిట్ పేరుగా ఫేమస్ అయిన ముద్దుగుమ్మ త్రిష ఈ చిత్రంలో హీరోయిన్గా నటిస్తోంది. సంచలన సంగీత దర్శకుడు అనిరుద్ధ రవిచందర్ స్వరాలు సమకూరుస్తున్నాడు. ఇన్ని విశేషాలు ఉండటంతో దళపతి 67 వర్కింగ్ టైటిల్తో ప్రారంభమైన ఈ చిత్రం నిర్మాణ దశలోనే రికార్డ్స్ నమోదు చేస్తోంది. నాన్ థియేట్రికల్ రైట్స్ 230 కోట్లని దక్కించుకుంది దళపతి 67. సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని సంబరపడుతున్నారు విజయ్ ఫ్యాన్స్. వరుస బ్లాక్ బస్టర్స్తో దూసుకుపోతున్న హీరో విజయ్, దర్శకుడు లోకేష్ కనకరాజ్, సంగీత దర్శకుడు అనిరుద్ధ్ రవిచందర్ కాంబోకి దక్కిన గౌరవం మీదని కామెంట్ చేస్తున్నారు ఫ్యాన్స్.